ప్రైజ్ the lord అండి అందరికీ. బైబిల్ గ్రంథంలో అపొస్తలలు అనగా ఎవరు, వారిని గూర్చి మనం ఈరోజు పూర్తి వివరణ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. బైబిల్ గ్రంథములో అపొస్తలలు అనగా పంపబడిన వారు లేదా దూతలు అని అర్థము. యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటించడానికి మరియు ఆయన పునరుత్థానానికి సాక్షులుగా ఉండడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే స్వయంగా ఎన్నుకున్నటువంటి 12 మంది శిష్యులనే అపోస్తలులుగా అని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ అపోస్తలులు అనే పదము గ్రీకు పదం నుండి రావడం జరిగింది. దీనికి అర్థము దూత లేదా విడుదల చేయబడిన వారని కూడా చెప్పవచ్చు. ఈ అపోస్తలులు వారు యేసుతో కలిసి నడిచి ఆయన బోధలను నేర్చుకొని ఆయన మరణము మరియు పునరుత్థానానికి లోకానికి చాటి చెప్పారు. అసలు ఈ 12 మంది అపోస్తుల పేర్లు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ 12 మంది అపోస్తుల యొక్క పేర్లు మొదటిగా పేతురు, రెండవది ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమాయి, తోమా, మత్తాయి, అల్ఫయి కుమారుడు యాకోబు, తద్దాయి, సీయోను మరియు యూదా ఇస్కరియోతు. మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని ఇస్కరియోతు యూదా అయిన, అంటే ఈ 12 మందిలో ఒకడైనటువంటి శిష్యుడే ఇస్కరియోతు యూదా. యేసుక్రీస్తు ప్రభువారిని అప్పగించిన తరువాత అతను మరణించడం జరిగింది. మరణం తర్వాత మరి ఆ స్థానంలో మత్తియాను ఎన్నుకోవడం జరిగింది. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభువారిని అప్పజెప్పడానికి ముఖ్య కారణము యూదా ఇస్కరియోతు. ఈ 12 మందిలో యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభువారిని 30 వెండి నాణెములకు అమ్ముడు పోయి యేసుక్రీస్తు ప్రభువారిని అప్పజెప్పిన తర్వాత తన తప్పు తెలుసుకొని ఆయనే మరణించడం జరిగింది. ఈ 12 మందిలో ఇస్కరియోతు చనిపోయిన తర్వాత 11 మంది మిగులుతారు కాబట్టి ఆ 11 మందిలో ఈ మత్తియను ఎన్నుకోవడం జరిగింది. ఈ మత్తియతో 12 మంది వ్యక్తులు మరలా అపోస్తులుగా ఉండడం జరిగింది. ఇందులో ముఖ్య పాత్రగా కూడా మనము పౌలు గారి గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇతను మారు మనసు పొందకముందు ఎంతోమంది క్రైస్తవులను చంపడం జరిగింది. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలను చాలా కిరాతకంగా చంపడం జరిగింది. కానీ ఒకరోజు దేవుని అద్భుత కార్యం ద్వారా పౌలు గారు దమస్కు మార్గంలో వెళ్ళేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పౌలును దర్శించడం జరుగుతూ ఉంటుంది. పౌలు గారిని దర్శించిన తరువాత పౌలు గారు కూడా అపోస్తులుడిగా పిలువబడతాడు. ఇతని గూర్చి మనము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం నుండి చూడవచ్చు. ఈ 12 మంది అపోస్తులు దేవుని అసాధారణ విధానంలో వాడుకున్నటువంటి సాధారణ పురుషులు. ఈ 12 మందిలో చేపలు పట్టే జాలర్లు ఉన్నారు, పన్ను వసూలుదారులు ఉన్నారు, అలాగే ఇంకెంతోమంది వ్యక్తులను అసాధారణ పురుషులనే దేవుడు ఎన్నుకోవడం జరిగింది.
వీళ్ళు సువార్త నిమిత్తమై ఎన్నో ఓటములను, కష్టములను మరియు యేసుక్రీస్తును అనుసరించిన ఈ 12 మంది పురుషులు యేసు ప్రభువు గారి గురించి, అలాగే ఆయన యొక్క పునరుత్థానం గురించి, ఆయన ఏ విధంగా పరలోకమునకు ఆరోహణమయ్యాడు అనే దాని గురించి సాక్ష్యం ఇస్తూ వాళ్ళు పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై ప్రపంచమును తలక్రిందులుగా చేసే శక్తివంతమైన దేవుని వ్యక్తులుగా రూపాంతరం పొందడం జరిగింది. అంతేకాదు, ఈ 12 మంది శిష్యులు వారి యొక్క జీవితాన్ని పణంగా పెట్టి యేసుక్రీస్తు ప్రభు వారి కోసము ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని దేవుని గూర్చి పరిచర్య చేయడం జరిగింది. చాలా రకాల చిత్రహింసలను కూడా వీరు పడడం జరిగింది. చాలా రకాలైన చిత్రహింసలకు గురవడం జరిగింది. కానీ అయినప్పటికీ ఎక్కడ కూడా ఎవరికి లొంగిపోకుండా చివరి శ్వాస వరకు దేవుని గురించి పోరాడడం జరిగింది. అనేక మందిని దేవుని వైపు త్రిప్పడం జరిగింది. అనేకులకు సువార్త ప్రకటించడం కూడా జరిగింది. ఈ విధంగా దేవుడు 12 మంది శిష్యులను ఎన్నుకొని అపోస్తులుగా వారిని పరిశుద్ధాత్మ చేత నింపి అనేకులకు ఆ సువార్త ప్రకటించేవారిగాను, అద్భుత కార్యములు చేసేవారిగాను, యేసుక్రీస్తు గూర్చి సువార్త పరిచర్య వారికి చెప్పే విధంగాను ఈ అపోస్తులను దేవుడు ఏర్పరచుకోవడం జరిగింది, వాడుకోవడం కూడా జరిగింది. వీళ్ళంతా కూడా వివిధ రకాలైనటువంటి పనులు చేసుకునేవారే. చేపలు పట్టుకునేవారు, లేదంటే పన్ను వసూలు చేసుకునేవారు, లేదంటే ఇంకా ఇతర ఏ పనులైనా చేసుకున్నటువంటి వారిని దేవుడు ఎన్నుకొని ఇంత గొప్ప సువార్థికులుగా వారిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి దేవుడు ఏ క్షణము ఎవరిని ఏ విధంగా వాడుకుంటాడో తెలియదు. దేవుడు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఆస్తిపరులను, ఉన్నతమైన వారిని ఎన్నుకోడు. దేవుడు ఏమి లేనటువంటి వారిని, ఎన్నిక లేనటువంటి వారిని ఎన్నుకుంటాడు. కాబట్టి నీవు కూడా దేవుని సువార్త ప్రకటించాలి అనుకుంటే దేవునికి లోబడి, దేవుని వాక్యంకు లోబడి ఆయన యొక్క మార్గంలో నడవండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని కూడా మంచి పరిచర్య కొరకు వాడుకుంటాడు. ఆమేన్.